Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో ఖర్జూరం లడ్డు చేస్తున్నానండి. ఈ లడ్డు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైన ఒక అద్భుతమైన మంచి స్వీట్ రెసిపీ అండి. దీన్ని నువ్వులు, ఖర్జూరం, ఎండు కొబ్బరి మరియు బెల్లంతో చేశాను. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం ఉంటుందండి. ఇవి ఎముకల బలానికి, హార్మోన్ బ్యాలెన్స్కి మరియు గుండె ఆరోగ్యానికి చాలా మంచివి. నువ్వుల్ని మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు కొంచెం కలర్ మారి కొంచెం చిన్నగా అయినట్లు అనిపిస్తాయి. అప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ నువ్వుల్ని మనం ఒక ప్రక్కన ఉంచుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరిని ఒక నిమిషం పాటు గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి ఫ్రై అయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. దీన్ని కూడా మనం ఒక ప్రక్కన ఉంచుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలో ముందుగా ఫ్రై చేసినటువంటి నువ్వుల్ని వేసుకోవాలి. దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల్ని గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఆగి ఆగి గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. దీనిలో పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన నువ్వులు బెల్లాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకోవాలండి. బెల్లం రక్తాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ మనం చక్కెరకి బదులుగా బెల్లాన్ని వాడుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా ఫ్రై చేసినటువంటి ఎండు కొబ్బరిని దీనిలో వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఖర్జూరాల్లో పిక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీనిలో ఒక కప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ ఖర్జూరాల్లో న్యాచురల్ స్వీట్ మరియు ఫైబర్ ఉంటుంది. ఇవి ఎటువంటి చక్కెర లేకుండా ఎనర్జీని ఇస్తాయి. జీర్ణ వ్యవస్థని మెరుగుపరచడానికి, రక్తహీనతని నివారించడానికి చాలా ఉపయోగపడతాయండి. అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఖర్జూరాన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలపడమైందండి. దీన్ని ఒక ప్రక్కగా ఉంచుకొని మన చేతిలోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్గా ఉండలుగా చుట్టుకోవాలి. ఉండలన్నింటినీ ఒకే సైజులో రౌండ్గా చుట్టుకోవాలి. లడ్డూలన్నింటినీ చుట్టడమైందండి. వీటిని మనం రోజుకి ఒక్కటి తిన్నా మన శరీరానికి చాలా బలాన్ని ఇస్తుందండి. ఇది మంచి హెల్దీ రెసిపీ అండి. దీన్ని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.